Welcome to Vtv ANDHRA PRADESH. ANDHRA PRADESH శాసనసభ కార్యకలాపాలను ప్రత్యక్షంగా వీక్షించే అరుదైన అవకాశాన్ని విజయవాడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు కల్పించారు. గురువారం ఎనిమిదవ తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుతున్న సుమారు వంద మంది విద్యార్థులు శాసనసభ గ్యాలరీ నుంచి అసెంబ్లీ సమావేశాలను ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం పొందారు. విద్యార్థులు ప్రశ్నోత్తరాలు, జీరో అవర్, బిల్లు చర్చ, ప్రభుత్వానికి సంబంధించిన వివిధ విధానాలను గమనించి ప్రజాస్వామ్యంలో శాసనసభ యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారు. సభలో ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గ సమస్యలను ప్రస్తావిస్తూ ప్రభుత్వ స్పందనను ఎలా స్వీకరిస్తారు, మంత్రులు ఎలా సమాధానం ఇస్తారో ప్రత్యక్షంగా చూశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రణీత, సర్యు, దియా, దీక్ష, షణ్ముఖ్, శ్రీకర్ తమ అనుభూతిని పంచుకుంటూ, ఇప్పటి వరకు శాసనసభ సమావేశాలను టెలివిజన్లోనే చూశాం, కానీ నేడు ప్రత్యక్షంగా వీక్షించడం చాలా విశేష అనుభూతిని ఇచ్చింది. సభ్యుల వాదోపవాదాలు, ప్రభుత్వ స్పందనలు, సభా సంస్థ గురించి అనుభవంతో తెలుసుకోవడానికి ఇది గొప్ప అవకాశం అని తెలిపారు. ఈ అపూర్వ అవకాశాన్ని కల్పించిన గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఒక ప్రజాస్వామ్య దేశంలో శాసనసభ వంటి కీలకమైన సంస్థ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు, వారిలో రాజకీయ చైతన్యం పెంచేందుకు గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
A very big thank you to the speaker, Ayyanna Patrudu, who gave us, our school and our students the opportunity to come up to the assembly session and uh, view it. We really take this opportunity, and I think it was a very big exposure for us because most of the students of our school, they are going for this opportunity in their future lives. So this interaction and uh, this correlation of the government and the opportunity that they gave us is really grateful. And uh, me personally,
నమస్కారం, నా పేరు ఎం ఎం షణ్ముఖ శ్రీకర్. నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను. ఈ అసెంబ్లీ సన్నివేశాలకి ప్రత్యక్షంగా చూడడం ఆనందం కలిగింది. ఇది ఏర్పాటు చేసిన మన హానరబుల్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి నా ధన్యవాదాలు. ముఖ్యం వరకు మేము టీవీలోనే చూసాం, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా మేము ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇవి మా ఎడ్యుకేషన్లో కూడా ఫ్యూచర్లో బాగా ఉపయోగపడతాయి. ధన్యవాదాలు.